శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పదచ్ఛేదం. శుక్లాంబరధరం తెల్లని వస్త్రాలు ధరించినవాడు, విష్ణుం సర్వవ్యాప్త చైతన్యం, శశివర్ణం చంద్రునివలే శుభ్రమైన వర్ణము గలవాడు, చతుర్భుజం నాలుగు చేతులు కలిగినవాడు, ప్రసన్నవదనం కరుణతో నిండిన ముఖము గలవాడు, ధ్యాయేత్ ధ్యానము చేయాలి, సర్వవిఘ్న ఉపశాంతయే అన్ని అడ్డంకులు తొలగిపోవడానికి.
అర్థం: ఎవరు తెల్లని వస్త్రాలు ధరించియున్నారో, ఎవరు అంతటా వ్యాపించియున్నారో, ఎవరు చంద్రునిలా ప్రకాశవంతంగా ఉన్నారో, మరియు ఎవరు నాలుగు చేతులు కలిగి ఉన్నారో, ఎవరు నిర్మలమైనటువంటి ముఖంతో ఉన్నారో అతనిని ధ్యానిద్దాం. ఒక పని చేసేటప్పుడు వచ్చే సమస్తములైన అడ్డంకులు శాంతించుట కొరకు ధ్యానము చెయ్యవలెను. ఈ శ్లోకంలో విష్ణుం అని వ్రాయబడిన వినాయకుని ధ్యాన శ్లోకం ఎందుకు అయింది? అసలు రూపం ఇది విష్ణు ధ్యాన శ్లోకం కాబట్టి విష్ణుం ప్రయోగంలో విఘ్నాలను తొలగించే శక్తి గణపతికి ఉన్నందువల్ల ఈ శ్లోకాన్ని ఆయనకు కూడా అన్వయిస్తారు. యస్యద్విరథ వక్త్రాద్యాః పారిషద్యాః పరహశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. పదచ్ఛేదం. యస్య ఎవరివి, విష్ణువు లేదా ఆయన సైన్యాధిపతి, ద్విరథ వక్త్రాద్యాః ఏనుగు ముఖం కలిగినవారు, పారిషద్యాః పరిషత్ సైనికులు, సహాయకులు, అనుచరులు, పరహశతం 100కి మించిన సంఖ్యలో, విఘ్నం నిఘ్నంతి సతతం విఘ్నాలను ఎల్లప్పుడూ తొలగిస్తారు, సతతం ఎల్లప్పుడూ, విశ్వక్సేనం విష్ణువుకు సైన్యాధిపతిగా ఉన్న విశ్వక్సేనుడు. వైష్ణవ సాంప్రదాయంలో గణపతి స్థానం. తమాశ్రయే అతనిని నేను ఆశ్రయిస్తున్నాను. అర్థం: ఎవరైతే గజముఖుడై రెండు దంతములతోనున్న విష్ణు సైన్యాధిపతి అయిన విశ్వక్సేనుణ్ణి ఆశ్రయిస్తారో ఆయన ఎల్లప్పుడూ మరొక 100 అడ్డంకులనైనా తొలగిస్తాడు. విశ్వక్సేనుడు కూడా విఘ్నాలను తొలగించేవాడు. కాబట్టి సహస్రనామం వంటి పవిత్ర పాఠం విఘ్నం లేకుండా సాగడానికి ఇతని ప్రార్థన. మొదటి శ్లోకం శుక్లాంబరధరం విష్ణుం, విష్ణువుని ధ్యానం చేసి విఘ్నాలను తొలగించడం. రెండవ శ్లోకం యస్యద్విరథవక్త్రాద్యాః విష్ణువు సైన్యాధిపతి విశ్వక్సేనుణ్ణి ఆశ్రయించడం. ఈ రెండు శ్లోకాలు కలిపి సహస్రనామ పఠనానికి ఒక రక్షణ కవచంలాంటివి.
విశ్వక్సేనుడు ఎవరు? గణపతితో సంబంధమేమిటి? గణపతి అంటే ఆద్యశక్తి, మూలాధార నియంత్రకుడు, కర్మలోని వ్యక్తిగత విఘ్నాలను తొలగించే శక్తి.
విశ్వక్సేనుడు అంటే వైకుంఠాధిపతి యొక్క సేనాధిపతి, సర్వలోక క్రమాన్ని కాపాడే శక్తి. అంటే గణపతి అంటే వ్యక్తిస్థాయి విఘ్న నివారణ, విశ్వక్సేనుడు అంటే విశ్వస్థాయి విఘ్న నివారణ.
పూర్వపీఠికా. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రం అకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. పదచ్ఛేదం. వ్యాసం అంటే వ్యాసమహర్షిని, వసిష్ఠనప్తారం వసిష్ఠమహర్షి మనువడు, శక్తేః పౌత్రం శక్తి మహర్షి మనవడు, అకల్మషం పాపరహితుడు పవిత్రుడు, పరాశరాత్మజం పరాశర మహర్షి కుమారుడు, వందే నేను వందనములు చేస్తున్నాను, శుకతాతం శుకమహర్షి తండ్రి అంటే వ్యాసుని కుమారుడు శుకుడు, తపోనిధిం తపస్సులో నిధి మహాతపస్వి. అర్థం: వశిష్ఠ మహామునికి మునిమనవడు, శక్తి మహామునికి మనవడు, పరాశరమునికి పుత్రుడు, శుకమహర్షికి తండ్రి, నిర్మలుడు, తపమనే తరగని ధనరాశి కలిగినవాడు అయిన వ్యాసునికి నమస్కరిస్తున్నాను. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. పదచ్ఛేదం. వ్యాసాయ అంటే వ్యాసమహర్షికి, విష్ణురూపాయ విష్ణువు స్వరూపంగా ఉన్న మహర్షి, వ్యాసరూపాయ విష్ణవే వ్యాసమహర్షి రూపంలో ప్రత్యక్షమైన విష్ణువు, నమోహ్ అంటే వందనం, వై బ్రహ్మనిధయే వేద బ్రహ్మ సంపదే అయిన విజ్ఞానరాశి నిధి అయినవాడు, వాసిష్ఠాయ వశిష్ఠగోత్రస్థుడు వశిష్ఠ మహర్షి వంశంలో పుట్టినవాడు, నమో నమః మళ్లీ మళ్లీ వందనం.
విష్ణు స్వరూపుడైన వ్యాసునికి మరియు వ్యాస స్వరూపుడైన విష్ణువుకు నా నమస్కారాలు. వశిష్ఠ వంశానికి చెందిన ఋషి మరియు బ్రహ్మజ్ఞాననిధి అయిన వ్యాసునికి నా పదే పదే నమస్కారాలు. ఈ శ్లోకం ద్వారా మనం వ్యాసుని విష్ణు అవతారంగా గుర్తించి ఆయనకు నమస్కరించాలి. ఇలా చేస్తే సహస్రనామం పఠనానికి గురుకృప, విష్ణుకృప రెండూ లభిస్తాయి.
అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూప రూపాయ విష్ణవే సర్వజిష్ణవే. పదచ్ఛేదం. అవికారాయ మార్పులేనివాడికి, శుద్ధాయ ఎల్లప్పుడూ పవిత్రుడైనవాడికి, నిత్యాయ నిత్యమైనవాడికి, శాశ్వతుడికి, పరమాత్మనే పరమాత్మునికి, సదైకరూప రూపాయ ఎల్లప్పుడూ ఒకే స్వరూపంలో ఉండేవాడికి, కాలాంతరాల వల్ల రూపం మారనివాడికి, విష్ణవే విశ్వవ్యాప్తుడైన విష్ణువుకి, సర్వజిష్ణవే సర్వజయుడైన వాడికి అంటే అన్ని విఘ్నాలను శత్రువులను జయించేవాడికి. అర్థం: ఏ విధములైనటువంటి ఆకార వికారములు లేనివాడు, పరిశుద్ధుడు, ఎల్లప్పుడూ ఎల్లవేళలయందు ఉండెడివాడు, పరమాత్ముడు, అన్ని రూపములందు ఒకే రూపము ధరించినవాడు, అందరినీ జయించినవాడు ఆయన విష్ణువుకివే మా వందనములు. మనం జపించే సహస్రనామం యథార్థంగా అవికార, శుద్ధ, నిత్య పరమాత్మ అయిన విష్ణువుకే చెందితుందని మొదటే స్పష్టం చేస్తున్నారు. భక్తుడు తాత్కాలిక రూపాలకే కాకుండా నిత్యరూపమైన పరమాత్మపై ధ్యానం పెట్టాలి అని గుర్తుచేస్తున్నారు.
యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. యస్య ఎవరివల్ల, స్మరణమాత్రేణ కేవలం స్మరించడమే ద్వారా, జన్మ సంసార బంధనాత్ జననమరణాల చక్రరూప బంధనాల నుండి, విముచ్యతే విముక్తి పొందుతాడు, నమః తస్మై ఆయనకే నమస్కారం, విష్ణవే విష్ణువుకి, ప్రభవిష్ణవే సర్వసృష్టికి మూలమైన విష్ణువుకి. అర్థం: కేవలం స్మరించినంత మాత్రమే జననమరణ సంసార బంధనముల నుంచి విముక్తినిచ్చే జ్యోతిస్వరూపమైన పరమాత్మయైన ఆ సర్వసృష్టికారణుడైన మహావిష్ణువుకు నేను నమస్కరిస్తున్నాను. ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే. శ్రీ మహాభారతమునందలి అనుశాసనిక పర్వములోని 149వ అధ్యాయమునందు భీష్ముడు ధర్మరాజునకు చెప్పినట్లుగా వ్యాసమహర్షి శ్రీ విష్ణు సహస్రనామమును రచించెను. సహస్ర అనగా 1000 లేదా అనంతమని కూడా అర్థమున్నది. అనంతమైన పరమాత్మను అనగా శ్రీ మహావిష్ణువును 1000 నామములతో స్తోత్రమును స్మరించువారికి కలుగు ఫలమును విష్ణువు యొక్క మహాత్మ్యమును ధర్మరాజు అడిగినప్పుడు భీష్ముడు వివరించెను. శ్రీ మహాభారతములోని ఈ ఘట్టమును జనమేజయ మహారాజుకు వైశంపాయన మహర్షి చెప్పుట వలన ఈ ఘట్టము వైశంపాయన ఉవాచ అనుమాటతో ప్రారంభమైనది.